అలసంద గుగ్గుళ్ళుకి కావలసిన పదార్థాలు: అలసందలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కరేపాకు, ఉప్పు, నూనె. అలసంద గుగ్గులు చేసే విధానము: అలసందలను పది నిమిషాలు నానబెట్టుకోవాలి. అలసందలను కుక్కర్లోకి వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా నీరు వేయాలి. కొద్దిగా ఉప్పును వేయాలి. నాలుగు విజిల్లు పెట్టాలి. ఇలా ఉడకనివ్వాలి. ఇందులో నీళ్ళను వంచుకోవాలి. కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేయాలి. నూనె కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలను వేయాలి. కరివేపాకును వేయాలి. ఎర్రగడ్డలను వేయాలి. పచ్చిమిరపకాయలు వేయాలి. ఇలా మగ్గనివ్వాలి. ఇందులోకి అలసందలను వేసుకోవాలి. అలసంద గుగ్గులు రెడీ.